జై శ్రీరామ్. మీరందరూ బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. ఈరోజు మనం వాక్కాయలతోటి, వాక్కాయలు బజార్లో వస్తున్నాయి కదా, వాక్కాయలతోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. వాక్కాయలు ఇలా ఉంటాయి. ఇవి మనం పచ్చడికి ఎలా తరుక్కోవాలో చూపిస్తాను రండి. వాక్కాయలు ఎలా తరగాలో చూపిస్తాను రండి. ఇలా మయ్యల్లో తరుక్కోవాలి. తరుక్కుని ఇప్పుడు దీనిలో గింజలు చూసారా ఎలా ఉన్నాయో, ఈ గింజల్ని మనం ఇలా తీసేసుకోవాలి. ఇలాగా మనం తరుక్కున్న ముక్కలన్నిటికీ కూడా ఇలా గింజలు తీసుకుని పెట్టుకోవాలి. మనం ఎన్ని వంకాయలు పచ్చడి పెట్టుకోవాలనుకున్నా అన్నిటికీ ఇలా గింజలు తీసి పెట్టుకుందాం. ఇప్పుడు కాయలన్నీ కూడా ఇలా తరుక్కుని లోపల గింజలన్నీ తీసేసుకుని ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు వంకాయలు తరుక్కుని పెట్టుకున్నాం కదా, వాటిల్లో ఏమిటేమిటి వేయాలో పదార్థాలు చూపిస్తాను రండి. ఇప్పుడు మనం ఈ వంకాయ ముక్కలకి కావాల్సిన పదార్థాలు 2.5 స్పూన్ టేబుల్ స్పూన్తో 2.5 స్పూన్లు ఉప్పు తీసుకున్నాను. 4 స్పూన్లు కారం తీసుకున్నాను, చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. పసుపు, దీనిలో కొంచెం ఆవు పిండి మెంతి పిండి వేయాలి. నేను కొంచెం ఆవాలు మెంతులు వేయించి పెట్టుకున్నాను. ఆ పొడి ఓ స్పూన్ పెద్ద స్పూన్ వేసుకుందాం. మనం పచ్చడి అంతా చేయడం అయిపోయిన తర్వాత ఆవాలు ఇంగువ పోపు పెట్టుకుందాం. పోపు సరిపడా ఆవాలు తీసుకున్నాను, ఓ 2 చిటికలు ఇంగువ వేసుకుందాం. మనం ముందుగా ఆవాలు మెంతులు వేయించుకుని పెట్టుకున్నాం కదా, ఇవేమో పొడి ఆడుకుని తెచ్చుకుందాం. ఇప్పుడు ఆవాలు మెంతులు పొడి చేసుకున్నాను కదా, ఈ పొడి అంతా మనకి పచ్చడికి అవసరం ఉండదు. వేసుకునేటప్పుడు ఎంత వేయాలో నేను చూపిస్తాను. ఇప్పుడు మనం కావాల్సిన పదార్థాలన్నీ చూసాం కదా, ఇప్పుడు పచ్చడి ఎలా చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుందాం. ఇప్పుడు మూకుడులో నూనె వేసుకుందాం. ఇప్పుడు నూనె వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్ని నూనెలో వేసి కొంచెం వేయించుకోవాలి. ఈ vakkaya pachadi మేము తిరుపతిలో ఉండేవాళ్ళం. అప్పుడు అక్కడ వాళ్ళు పెట్టుకుంటారు, సంవత్సరం సరిపడా vakkaya pachadi పెట్టుకుంటారట. నేను ఒకసారి చేశాను. అప్పుడు ఫస్ట్ చేయడం కదా, నాకు బాగా రాలేదు. కానీ vakkaya pachadi అక్కడ ఈ vakkaya pachadi ఒకటి, పచ్చి కరక్కాయతో పచ్చడి ఒకటి పెడతారు బాగా. ఇప్పుడు మనకి పచ్చి కరక్కాయలు దొరకవు కదా, దాని బదులు మనం ఉసిరికాయలు పెట్టుకుంటున్నాం.
ఈ వంకాయ ముక్కలు కొంత మనకి మెత్తగా మగ్గే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఇంట్లో సరిపడా 10 మంది ఉన్నాము, ఒక వారం రోజులు సరిపోతుంది పచ్చడి మాకు. సంవత్సరానికి కావాలంటే మీరు 1 కేజీ వంకాయలు తెచ్చుకుని పెట్టుకోవచ్చు, నిల్వ ఉంటుంది, పర్వాలేదు. మనం టమాటా పచ్చడి ఎలా పెట్టుకుంటాం కదా అలా. ఇప్పుడు ఈ వంకాయలతోటి పప్పు వేసుకోవచ్చు, కొబ్బరికాయ vakkaya pachadi చేసుకోవచ్చు. ఈ రోజు పొద్దుట రెండు చేశాను నేను. మీరు వంకాయ మామిడికాయ పచ్చడి, వంకాయ కొబ్బరికాయ పచ్చడి పప్పు కావాలంటే మీరు కామెంటరీలో పెడితే నేను కుదిరినప్పుడు మీకు చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇలా మగ్గింది కదా, ఇంకొక మాట మగ్గాక మనం చేసుకుందాం మిగతా ఐటమ్స్. ఇప్పుడు చూడండి మెత్తగా అయింది, చూసారా? ఇలా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు అయింది. దీనిలో మిగతా ఏమేమి వేయాలో చూద్దాం. ఇప్పుడు మనకి మెత్తగా అయింది కదా, ఇప్పుడు స్టవ్ కట్టేసి ఈ వేడి మూకులను మనం ఉప్పు, కారం, పసుపు వేసుకుందాం. కారం, పసుపు ఇవన్నీ వేసి ఇలా కలుపుకుని పక్కన పెట్టుకుని పోపు పెట్టుకుందాం. ఇలా మొత్తం కలిపేసుకుని ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టుకుని పోపు పెట్టుకుందాం. ఇప్పుడు వేడి మూకుల్లో మనం ఉప్పు, కారం అన్ని వేసి కలిపేసాం కనుక శుభ్రంగా కలిసిపోతుంది. ఇంకా మళ్ళీ వేయించుకోక్కర్లేదు కారం. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకుని నూనె వేసుకుంటున్నాను. నూనె కాగాక ఆవాలు, ఇంగువ వేసుకుందాం. నూనె కాగింది, ఆవాలు వేస్తున్నాను. ఆవాలు చిటపట్లు ఆడుతున్నాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంగువ వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం గోరువెచ్చగా అయ్యాక పచ్చళ్ళలో వేద్దాం. ఇప్పుడు మనం ముందుగా ఆవాలు మెంతులు మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, అది ఒక స్పూన్ పచ్చళ్ళలో వేద్దాం. ఎంత శుభ్రంగా కలిపేసుకుందాం.
ఈ ఆవు పొడి మెంతి పొడి కూడా శుభ్రంగా దీనిలో కలిసేటట్టుగా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఆవాలు ఇంగువ పోపు పెట్టుకున్నాం కదా, కొంచెం చల్లారింది, దీనిలో వేసి కలుపుదాం. శుభ్రంగా ఈ పోపు కూడా దీనిలో వేసి ఇలా కలిపేసాను. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అచ్చు టమాటా పచ్చడి టేస్ట్లో ఉంది. ఇప్పటికిప్పుడు కలుపుకున్నా కూడా బాగానే ఉంటుంది పచ్చడి. నేను తీసుకున్న వాటికి అన్నీ కరెక్ట్ సరిపోయాయి, చాలా బాగుంది. మీరు ఇంకేమైనా ఎక్కువ తక్కువలు కావాలంటే మీరు అడ్జస్ట్ చేసుకుని వేసుకుని చేసుకుని తిని చెప్పండి. టేస్ట్ చూస్తున్నాను నేను, అది చాలా బాగుంది, అన్నీ కరెక్ట్ సరిపోయాయి. రేపటికి ఇంకో కొంచెం పులుపు దిగుతుంది. ఇప్పుడు కలుపుకున్నా చాలా బాగుంది. మీరు కూడా ఇలా చేసుకుని తినండి. చేసుకు తిని ఎలా ఉందో నాకు కామెంట్లో పెట్టండి, నేను చేస్తాను. మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు ఏ కావాలని అడిగితే నేను చేసి చెప్తాను. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి అందరితో షేర్ చేసుకుని కొత్త వాడితే సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్. ఉంటా.